హాయ్ బడ్డీస్, అందరూ ఎలా ఉన్నారు? ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మసాలా వడలు సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక బౌల్లోకి నేను senagapappu తీసుకున్నాను. దీనిలోనికి వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. కాసేపు దీన్ని నానబెట్టుకోవాలి. ఒక టూ అవర్స్ క్యాప్ పెట్టుకొని పక్కన పెట్టుకుంటున్నాను. చూడండి, టూ అవర్స్ అయిపోయింది కదా. senagapappu ఎంత బాగా నానిందో చూడండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా క్వాంటిటీ అనేది ఒక పిడికెడు senagapappu అనేది నేను చిన్న బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇది తర్వాత మనకు యూజ్ అవుతుంది, అందుకనే పక్కన పెట్టుకుంటున్నాను. మిగతా మిగతా senagapappu అనేది మిక్సీ జార్లోనికి తీసుకుంటున్నాను. ఈ senagapappu అంతా మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది మనం మిక్సీ పట్టినప్పుడు దీన్ని కచ్చాపచ్చాగా అయితే మనము మిక్సీ పట్టుకోవాలి. ఎక్కువ వాటర్ అనేది యాడ్ చేసుకోకూడదు. చూసుకో వాటర్ చూసుకుంటూ యాడ్ చేసుకోవాలి. మరి మెత్తగా అయిపోతే బాగోవు, అందుకనే కచ్చాపచ్చాగానే మనం మిక్సీ పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుంటున్నాను. చూడండి, ఇలా కచ్చాపచ్చాగా పట్టుకుంటే సరిపోతుంది. మనం కొన్నిసార్లు వాటర్ క్వాంటిటీ ఎక్కువ వేసేస్తాం కదా, అందుకనే కొంచెం senagapappu అనేది నేను పక్కన పెట్టుకున్నాను. మరి మెత్తగా అయిపోయినా మనకు ప్రాబ్లం లేకుండా. ఇంకా మిక్సీ పట్టిన ఈ senagapappu మొత్తాన్ని, ఈ పేస్ట్ మొత్తాన్ని ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ముందు తీసి పెట్టుకున్నాం కదా senagapappu, దాన్ని ఇందులోనే యాడ్ చేసేస్తున్నాను. అలానే కొద్దిగా చిన్నగా తరుముకున్న అల్లం ముక్కల్ని యాడ్ చేసుకున్నాను. అలాగే చిన్నగా తరుముకున్న ఆనియన్స్ యాడ్ చేసుకున్నాను. దంచుకున్న కొన్ని వెల్లుల్లి రెమ్మలు యాడ్ చేసుకున్నాను. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు కూడా యాడ్ చేసుకున్నాను. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. అలానే కొద్దిగా జీరా కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ని కొద్దిగా యాడ్ చేసుకున్నాను. అలానే కారం కూడా యాడ్ చేసుకున్నాను. కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాను. ఈ మొత్తాన్ని ఈ విధంగా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా అయితే దాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల దాని ఫ్లేవర్స్ అన్నీ ఒకదానికొకటి పడతాయి. చూడండి, ఇలా ఉండ వచ్చే విధంగా అయితే మనము కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న దాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా ఉండల్లాగా అయితే నేను చుట్టుకుంటున్నాను. ఇలా చుట్టుకొని దీన్ని చేతి మీద ప్రెస్ చేసుకుంటూ రౌండ్ షేప్ వచ్చే విధంగా వేళ్ళతో అత్తుకుంటూ రౌండ్ షేప్ని ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ ఈ షేప్ వచ్చేలాగా అయితే నేను చేసుకుంటున్నాను. వడలు ఈ షేప్లోనే ఉంటాయి కదా, అందుకే దీన్ని రౌండ్గా ఇలా అయితే ఫింగర్స్తో అత్తుకుంటూ రౌండ్ షేప్లో అయితే చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఈ విధంగానే బాల్స్ చుట్టుకొని వేళ్ళతో అత్తుకుంటూ రౌండ్ షేప్ని అడ్జస్ట్ చేసుకుంటూ రౌండ్గా చేసుకున్నాను.
చూడండి, ఇలా వీడియోలో చూపించే విధంగా అయితే ఈ షేప్లో అయితే నేను ఆ ఉండల్ని రౌండ్గా అయితే చేసుకున్నాను. ఇలా మిగిలిన క్వాంటిటీలో ఉండేదాన్ని కూడాను ఆ పేస్ట్ మొత్తాన్ని రౌండ్గా ఇలా షేప్ చేసుకొని మొత్తం ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇదిగోండి, ఇవన్నీ ఇంకా రౌండ్ షేప్లో పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే మనము ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయ్యింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా నేను ముందు షేప్ చేసి పెట్టుకున్నాను కదా, అవి ఒక్కొక్కటి నేను డీప్ ఫ్రైలో ఆయిల్లో యాడ్ చేసుకుని డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లోనే మనము దీన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. బోత్ సైడ్స్ కాసేపు అయ్యాక ఇలా బోత్ సైడ్స్ తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. మనము ముందే దాన్ని తిప్పడం వల్ల ఏమవుతుందంటే అది విరిగిపోతుంది. అందుకే ఒకవేళ మనం ముందుగా మనము రౌండ్ షేప్ పెట్టుకున్నాం కదా, అవి ఒకవేళ షేప్ అవుట్ అయిపోయినా సరే మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు మళ్ళీ దాన్ని ఆ రౌండ్ ఆ రౌండ్ షేపుల్లోట అత్తుకుంటూ వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇదిగోండి, ఈ విధంగా బోత్ సైడ్స్ తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకున్నాను. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. అయిపోయిన వాటిని అన్నిటినీ నేను వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. శనగపప్పు ఇలా యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే అది కరకరలు ఆడుతూ ఉంటుంది. మనం తింటున్నప్పుడు చాలా ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అందుకే అది మిక్సీ పట్టకుండా నేను సపరేట్గా మళ్ళీ యాడ్ చేశాను. కొద్దిగా నానబెట్టిన శనగపప్పు పక్కన తీసి పెట్టాను కదా, అదనేది అందుకనే నేను మధ్యలో యాడ్ చేశాను అనమాట. అలా చేయడం వల్ల చాలా క్రిస్పీగా అయితే వస్తాయి. ఇంకా రిమైనింగ్ కూడాను నేను ఇదే ప్రాసెస్లో ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా మధ్య మధ్యలో రెండు వైపులా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే డీప్ ఫ్రై చేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవనేవి వేడిగా ఉండేటప్పుడు కాకుండా కాసేపు చల్లారిన తర్వాత చాలా క్రిస్పీగా టేస్టీగా కూడా అనిపిస్తాయి. వెంటనే తినకూడదు. ఇదిగోండి, ఇవి అయిపోయాయి కదా, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇంకా వీటిని అన్నిటినీ తీసేసుకొని నేనైతే ఒక ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను.
సేమ్ ప్రాసెస్లో రిమైనింగ్ కూడాను లైట్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా అయితే డీప్ ఫ్రై చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. చూడండి, చూడడానికి ఎంత టెంప్టింగ్గా అయితే అనిపిస్తున్నాయో. ఇందులో యాడ్ చేసిన ప్రతి ఇంగ్రీడియంట్స్ డీప్ ఫ్రై చేసిన తర్వాత దాని ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లో పెట్టడానికి చాలా ఈజీగా అయిపోతుంది. సింపుల్ మెథడ్లో ఇంట్లోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా కూడా వచ్చాయి. మీరు కూడాను ఒకసారి ఈ రెసిపీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel. Thanks for watching.